టమాటా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమోటా కర్రీ చేసే విధానం చూద్దాము. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, అందులో జీలకర్ర, ఆవాలు half half table spoon and శనగబేడలు half spoon, మినపబేడలు half spoon, two ఎండుమిర్చి కట్ చేసి వేస్తే టేస్ట్ ఉంటుంది. ఒక టూ కరివేపాకు రెబ్బలు కట్ చేసి వేద్దాం. త్రీ చిల్లీస్ కట్ చేసి వేసుకున్నాం. కట్ చేసిన చిల్లీస్ ఒక త్రీ వేద్దాం. వన్ ఆనియన్ కట్ చేసిన ఇట్లా చిన్న పీసులు చేసుకున్న కట్ చేసిన ఆనియన్స్ ఒక ఆనియన్ కట్ చేసి ఇలా వేసుకున్నాం. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ బాగా మనం ఫ్రై చేద్దాం, వేగిద్దాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఈ పసుపు అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కచ్చపచ్చగా మనము దీన్ని ఇట్లా చిన్న రోట్లో వేసేసి దంచేద్దాం. కచ్చపచ్చగా దీన్ని వెల్లుల్లిని బాగా అలా దంచేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. నెక్స్ట్ కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి వేసేద్దాం. పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని కూడా మనం బాగా ఫ్రై చేయాలి. టమోటాస్ని మనం బాగా కడిగి పెట్టు పెట్టేసుకొని నెక్స్ట్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న టమోటాస్ అన్నింటినీ ఇక్కడ వెల్లుల్లి బాగా ఇంకా స్మెల్ పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకున్నాం. నెక్స్ట్ టమోటాస్ వేసేద్దాం.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి. ఆయిల్ సిమ్లో పెట్టేసి కాసేపు బాగా మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఒక త్రీ మినిట్స్ వరకు బాగా మగ్గనిచ్చేద్దాం మూత పెట్టేసి. ఫ్రై అవుతూ మగ్గుతూ ఉంది. కాస్త సరిపడంత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకాస్త మగ్గనివ్వాలి. కాసేపు మూత పెట్టేద్దాం, ఇంకా బాగా మగ్గించేద్దాం. నెక్స్ట్ ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాం. మీ కా మీరు కారం తినడానికి సరిపడేటట్టు వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత బాగా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేశాక కాస్త దీనంతా దగ్గర పడేటట్టు మనం కొంచెం లిడ్ పెట్టేసి కాసేపు బాగా మగ్గిందండి, ఉడికింది, దగ్గర పడింది. అడుగైతే అంటలేదు, మనం చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, నెక్స్ట్ కట్ చేసుకున్న కొంత కొంచెం కొత్తిమీర. టమోటా కర్రీ రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి మనం చపాతీ లేకైనా వేడి వేడి అన్నం లేకైనా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.